Hi friends, welcome to Vijaya vlogs. ఈరోజు సేమియా కేసరి తయారీ విధానం చూద్దామండి. ముందుగా వన్ కప్ సేమియా తీసుకున్నానండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఒక బాండీ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని దాన్ని కొంచెం హీట్ అవనివ్వాలండి. దీనిలోనే ఒక ఫైవ్ are six spoons నెయ్యి వేసుకోవాలండి. ఈ నెయ్యి కూడా బాగా హీట్ అయ్యాక దీనిలో జీడిపప్పు, కిస్మిస్, ఇష్టమైతే బాదం పప్పులు కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. నేనైతే ఓన్లీ జీడిపప్పే వేసానండి. కిస్మిస్లు పిల్లలు ఇష్టంగా తినరు. వీటిని బాగా దోరగా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా రెడ్డిష్ వచ్చేస్తాయండి. అందుకే సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఈ వేయించుకున్న జీడిపప్పును ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా వీటన్నిటిని తీసుకున్న తర్వాత ముందుగా మనం తీసుకున్న వన్ కప్ సేమియాని ఈ నెయ్యిలో వేయించుకోవాలండి. ఈ సేమియా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు తిప్పుకుంటూ స్లోగా వేయించుకోవాలి. సేమియా కలర్ మారితే సరిపోతుందండి. దీన్ని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. అలా చూసుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీని అంతటిని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగా చేసుకున్నాక మనం ఏ కప్తో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ వాటర్ తీసుకోవాలండి. ఈ వాటర్ అంతా కూడా బాయిల్ అవ్వాలి. ఇలా బాయిల్ అయ్యేంత వరకు కూడా మనం మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే వాటర్ అంతా కూడా బాయిల్ అవుతాయండి. ఇప్పుడు మూత తీసుకుని చూసేసరికి వాటర్ అంతా కూడా బాయిల్ అయ్యిందండి. మనం ముందుగా వేయించుకున్న సేమియాని ఈ వాటర్లో వేసుకుని తిప్పుకుంటూ ఉండాలండి. ఇవి తిప్పకపోయినా ఉండల కింద కట్టేస్తుంది. అందుకే దాన్ని అంతా పలుచగా తిప్పుకుని ఇప్పుడు ఒకసారి మరలా మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్, ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్ అంతా కూడా సేమియాన్ని అబ్జర్వ్ చేసేసుకున్నాయి వాటర్ని. ఇలా కొంచెం వాటర్ ఉంది అనగానే మనం తీసుకున్న ఈ సేమియాకి కరెక్ట్గా త్రీ బై ఫోర్త్ కప్ షుగర్ని, కొంచెం స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళైతే వన్ కప్ ఫుల్గా వేసుకోవచ్చండి. ఈ షుగర్ని అంతటిని కూడా సేమియాలో వేసి బాగా గరిటెతో తిప్పుకోవాలి. ఇప్పుడు సేమియా షుగరు ఇవి రెండు కలిసి పాకంలాగా వస్తాయండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత చూద్దాం. చూడండి, షుగర్ అంతా కూడా కరిగిపోయి చక్కగా సేమియాలో అంతా మెల్ట్ అయ్యింది. ఇప్పుడు ఇలా ఉన్న దానిలో కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి నేనైతే, రెడ్ కలర్ది. అలాగే ఒక టీ స్పూన్ యాలకులు కూడా వేసుకున్నానండి. మంచి ఫ్లేవర్ ఉంటుంది స్వీట్కి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఇలా తిప్పుకొని మరలా ఒకసారి మూత పెట్టుకోవాలండి. ఇలా అంతా కూడా మెల్ట్ అవుతూ ఉంటుంది లోపల. ఇదంతా కూడా బాగా మెల్ట్ అయిందండి, చక్కగా మంచి కలర్లోకి వచ్చింది. ఇప్పుడు దీన్ని చూసుకుని బాగా తీగపాకం బాగా దగ్గర పడిన అవసరం లేదండి, మనకు చూసుకుంటే సేమియా రెడీ అయినట్టు తెలుస్తుంది. చక్కగా జిగురుగా అంటుకుంటే చాలు మనకి, మరి తీగపాకం అలా రానవసరం లేదు. ఇప్పుడు రెడీ అయిందండి సేమియా. దీంట్లో గార్నిష్ కోసం మనం వేయించుకున్న జీడిపప్పులు, కిస్మిస్లు వీటన్నిటిని కూడా దీనిలో వేసుకోవాలి. ఇంతేనండి, చాలా నోరూరించే తియ్యనైన సేమియా కేసరి రెడీ అయినట్టేనండి. చాలా సులభంగా కూడా చేయొచ్చు దీన్ని.
ప్లీజ్ లైక్ చేయండి.
మాకు వంట రాదు అన్నవారు ఎవరైనా కూడా ఈ స్వీట్ని చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి. మనం కొలతలు సరిగ్గా చూసుకుని వేసుకుంటే సరిపోతుందండి. నచ్చిందండి ఈ వీడియో? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.